పవన్ కల్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నారు, ఆడపిల్లలు అందరినీ కాపాడడం అసాధ్యం, అయితే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి కొన్ని రకాలైనటువంటి టెక్నిక్స్ కానీ లేకపోతే విద్యలు కానీ నేర్చుకోవాలన్నారు. కరెక్టే, అవి విద్యార్థి స్థాయి నుంచి పాఠశాల స్థాయి నుంచి నేర్పించాలా. దానికి సంబంధించి ఏమన్నా మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ వాళ్ళతో మాట్లాడి దానికి తగినటువంటి విధంగా చర్యలు తీసుకుంటారా లేదని చూడండి. ఎందుకంటే ఆల్రెడీ ఫిజికల్ ఫిట్నెస్ కోసం పీఈటీ మాస్టర్ అంటాడు, ఆయన ఏం చేస్తుంటాడని చూడాలి. ఆ తర్వాత హెచ్ఎం ఉంటాడు, ఆయన ఏం చేస్తుంటాడు అంటే సమాజంలో ఏం జరుగుతుంది, ఎలాంటి సమస్య వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలన్నది నేర్పాల్సింది ప్రభుత్వ ఉపాధ్యాయులు లేదా ప్రైవేటు ఉపాధ్యాయులు. ఆ ఉపాధ్యాయులే బాధ్యతంగా లేనప్పుడు ఇంకిలానే ఉంటుంది. సో సోషల్ అవేర్నెస్ రావాలంటే ఖచ్చితంగా నడుం కట్టాలి. దీని మీద ఖచ్చితమైనటువంటి ఒక స్టాండ్ అయితే తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ అందరికీ మనం రక్షణ ఇప్పించలేము అని ప్రభుత్వ అధి-, అధికార స్థాయిలో ఉన్నటువంటి పెద్దలు అనడం అనేది.